నిన్న మోదీ వచ్చారు, ఆంధ్రప్రదేశ్లో భారీగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్టుగా ప్రచారం చేశారు, భారీగా నిధులు వస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు, పెట్టుబడులన్నీ ఆంధ్రప్రదేశే ఆసరాగా కేంద్రంగా మారిపోతుందన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక చంద్రబాబు పవన్ కళ్యాణ్ అయితే మోదీ భజన, మామూలు భజన కాదు, ఇక వీర భజన చేశారు. మామూలుగా వాళ్ళ దగ్గర చిడతలుంటే ఏముంటే అవి భారీగా మోత మోగించారని చెప్పొచ్చు మనం. అంత భారీ స్థాయిలో మోదీ కోసం భజన చేశారు. మరి అంత భజన చేసినటువంటి వాళ్ళు ఆంధ్రుల హక్కు visakha ukku అని పోరాడి సాధించుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద భారీ పరిశ్రమ విషయంలో నోరెందుకు మెదపలేకపోయారు? కనీసం ప్రస్తావన, చిన్నపాటి ప్రస్తావన కూడా వైజాగ్ స్టీల్ అనే మాటను ఎందుకు మాట్లాడలేదు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలో భాగస్వాములుగా మారిపోయారా? visakha ukkuకి ఉరివేయడానికి సిద్ధమయ్యారా? visakha ukkuని పూర్తిగా నష్టాలు పాలు చేసి ఆంధ్రుల హక్కుని కాలరాచే ప్రయత్నం చేస్తున్నారా? ఎన్నికల ముందు ఎన్నెన్ని మాటలు చెప్పారు? visakha ukku పరిరక్షించే బాధ్యత మాది, visakha ukkuను కాపాడతాం అని ఎన్ని మాటలు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నిన్న ప్రధానమంత్రి సమక్షంలో visakha ukku గురించి ఒక్క మాట కూడా మాట్లాడడానికి ఎందుకని సిద్ధం కాలేకపోయారు? చంద్రబాబు ఏకంగా Arcelor Mittal private steel plant కోసం కూడా మాట్లాడినటువంటి సభలో ప్రజల హక్కుగా ఉన్నటువంటి visakha ukkuని, ఈరోజు విశాఖ ఆర్థిక రాజధాని, విశాఖ అభివృద్ధి అయింది, విశాఖ అంత అయింది ఇంత అయిందని మాట్లాడుకుంటున్నారు. కానీ అలాంటి విశాఖ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే కారణం అదే steel plant. Vizag steel plant లేని విశాఖని ఎవరైనా ఊహించుకోగలరా? Vizag steel plant పంతొమ్మిది వందల ఎనభైయో దశకంలో ప్రారంభమైన తర్వాతే విశాఖ చరిత్ర మొత్తం మారిపోయింది, విశాఖ రూపురేఖలు మారిపోయాయి, విశాఖ అభివృద్ధి పరుగులు పెట్టింది. ఈరోజు విశాఖ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని అని చెప్పినటువంటి వాళ్ళు మూల స్తంభం లాంటి visakha ukkuని ఎందుకు విస్మరిస్తున్నారు? ఒక్క మాట కూడా మాట్లాడలేరా? ప్రధానమంత్రి నోటి నుంచి ఎట్లానూ రాదు, దాన్ని ఒక పిచ్చి కుక్కగా ముద్రేసి ఆ పిచ్చి కుక్కను చంపాలని జనాన్ని ఉసిగొల్పేలాగా ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని నష్టాలు పాలు చేసి దాన్ని పూర్తిగా ప్రైవేటు వాళ్ళకి అమ్మేయడానికి కేంద్రం కుట్ర చేస్తుంది, చాలా కాలంగా కుట్ర చేస్తుంది. ఆ కుట్రల్ని కార్మికులు పోరాడి ఉద్యమించి కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు వ్యవహరిస్తున్నారంటే ఏమనాలి దీన్ని? వీళ్ళిద్దరిని ఏం చేయాలంటారు? ఎన్నికల ముందు visakha ukku కాపాడే బాధ్యత మాదని చెప్పినటువంటి వాళ్ళు visakha ukku పరిశ్రమలో నాలుగు నెలలుగా సిబ్బందికి జీతాలు లేనటువంటి పరిస్థితి ఉంటే, నాలుగు నెలలుగా అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు తమ కష్టానికి ప్రతిఫలం కూడా దక్కకుండా ఉన్నటువంటి దుస్థితి ఉంటే మాట మాత్రం మాట్లాడలేరా? ఒక్క మాట కూడా మీరు పలకలేకపోతే ఇంక మీరు ఎందుకన్నట్టు ఆంధ్రప్రదేశ్ కని జనం ప్రశ్నించే పరిస్థితి వచ్చింది.
నిన్న చాలామంది కార్మికులు అక్కడ విశాఖలో ప్రధాని పర్యటనకి నిరసన తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తే ఇదే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసులు ఉక్కుపాదంతో అణగదొక్కేశారు. వాళ్ళు ఎలాగూ మాట్లాడలేరు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి. మాట్లాడేటువంటి కార్మిక సంఘాలు, కార్మిక సంఘాల నాయకుల్ని ఈ రీతిలో అడ్డుకునేటువంటి ప్రయత్నం అంటే ఏమనాలి? అత్యంత కర్కశంగా పోలీసులు, అత్యంత నిరంకుశంగా యంత్రాంగం వ్యవహరించి, తిరుపతిలోనేమో తొక్కిసలాట జరిగితే కనీసం ప్రజల ప్రాణాలు కాపాడడానికి అవసరమైనటువంటి పోలీసు యంత్రాంగం అక్కడ లేరు, అడ్డుకునేటువంటి పరిస్థితి అక్కడ లేదు. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడండి అని చెప్పి జనం ప్రశ్నిస్తుంటే, కార్మికులు నిలదీస్తుంటే ఈ వీళ్ళని మాత్రం అణగదొక్కేయడానికి, వీళ్ళని మాత్రం అడ్డుకోవడానికి వందల వేల సంఖ్యలో పోలీసుల్ని మోహరించినటువంటి పరిస్థితి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రభుత్వాన్ని. ఎంత దయనీయమైనటువంటి దుస్థితి చూడండి. విశాఖ అభివృద్ధికి మూలస్తంభం లాంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేసి ప్లాంట్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చినప్పటికీ కూడా మాట్లాడలేనటువంటి దుస్థితిలో ఈ ఇద్దరు నాయకులు ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ ఎలాంటి పరిస్థితిలో ఉందో మనం ఆలోచించాల్సినటువంటి అవకాశం ఉంది.